తెనాలిలో డిసెంబర్ 31 రాత్రి 144 సెక్షన్ అమలులో ఉంటుందని 3 టౌన్ CI S Ramesh Babu తెలియజేశారు. న్యూ ఇయర్ వేడుకల పేరుతో అల్లర్లకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు.
నూతన సంవత్సర వేడుకలకు సంబంధించి తెనాలిలో మంగళవారం రాత్రి ప్రత్యేక ఆంక్షలు అమలు చేయడం జరుగుతుందని 3 టౌన్ CI S Ramesh Babu తెలిపారు. ఆదివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రజలకు పలు సూచనలు చేశారు. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ను ప్రజలు ప్రశాంతంగా జరుపుకోవాలని ఆయన అన్నారు. రాత్రి 12 గంటల తర్వాత రోడ్లపై తిరగవద్దని చెప్పారు. ఆ రోజు 30 పోలీస్ యాక్ట్తో పాటు 144 సెక్షన్ అమల్లో ఉంటుందని, వ్యాపారస్తులు నిర్ణీత సమయంలోనే తమ వ్యాపార సంస్థలను మూసివేయాలని చెప్పారు. నిబంధనలు అతిక్రమిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. సమావేశంలో సిఐతో పాటు ఎస్ఐ ప్రకాష్ కూడా పాల్గొన్నారు.
Advance happy new year. ఈ హ్యాపీ న్యూ ఇయర్ని అందరూ మంచి వాతావరణంలో యువకులు, స్టూడెంట్స్, అలానే పెద్దలు అందరూ కూడా మంచిగా జరుపుకోవాలని ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటా ఉన్నాము. ముఖ్యంగా నైట్ పూట 12 కల్లా కంప్లీట్ చేయాలి ఈ వేడుకలు. 12కి మించి కానీ అతిక్రమించిన పక్షంలో వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాము. ముఖ్యంగా ఏంటంటే మహిళలు, స్త్రీలు, చిన్నపిల్లలు వాళ్ళ పట్ల వాళ్ళ ఇళ్ళ ముందు ముగ్గులు వేసుకుంటా ఇట్లా ఉంటారు జనరల్గా. వాళ్ళని డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడం కానీ, వాళ్ళ దగ్గరకు వచ్చి వెహికల్స్, మోటార్ వెహికల్స్, మోటార్ సైకిల్ తోటి వచ్చి స్నేక్ డ్రైవింగ్ చేసుకుంటూ వచ్చి వాళ్ళని ఇబ్బంది కలిగించడం కానీ చేస్తే న్యూ ఇయర్ మంచిగా ఉండాల్సింది పోయి చెడుగా అదే వ్యక్తులకి ఎవరైతే అట్లా బిహేవ్ చేస్తారో వాళ్ళందరికీ కొత్త సంవత్సరం చెడుగా తయారవుద్ది. అంటే వాళ్ళ మీద చట్టపరం కేసులు నమోదు చేసి వాళ్ళని పోలీస్ స్టేషన్లకి అలానే కోర్టులకి వెళ్ళవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి దయచేసి మేము చెప్పేది ఏంటంటే మంచి వాతావరణంలో పండుగ జరుపుకోవాలని మేము ఆశిస్తూ ఉన్నాము. అలానే 144 సెక్షను టౌన్లో అమల్లో ఉంటుంది. అలానే 30 పోలీస్ యాక్ట్ కూడా న్యూ ఇయర్ సందర్భంగా ఉంటుంది. కాబట్టి అన్నెసెసరీ బిహేవ్ చేయడం కానీ, అనవసరంగా కేసులు ఎదుర్కోవడం కానీ చేయకూడదు. అలానే పబ్లిక్ ప్లేస్లో కేకులు, భారీ మొత్తంలో కేకులు తీసుకురావడం, అలానే వేరే వాళ్ళకి డిస్టర్బెన్స్ కలుగు చేయడం, ఆ కేకులు తీసుకెళ్ళి వేరే వాళ్ళ ఫేస్ను రాయడాలు, ఆ క్రీమ్ రాయడాలు, అట్లా ఇబ్బంది పెట్టడం కలుగు చేసినా కూడా పోలీసులు తీసుకుని చర్యలకి బాధ్యులు అవుతారు. అలానే రెస్టారెంట్లు, వైన్ షాపులు అక్కడ వచ్చేటప్పటికి భారీగా మందు తాగడం, బయట అన్నెసరీగా పెట్టడం, అవన్నీ ఆ ఏరియాలో కూడా డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తే వాళ్ళకి ఇబ్బంది కలుగుద్ది. కొత్త సంవత్సరం మంచిగా జరగాల్సింది లాస్ట్కి చెడుగా తయారవుతుంది. అది హ్యాపీ న్యూ ఇయర్ అంతా గ్రీట్స్ చెప్తారు. గ్రీట్స్ చెప్పుకున్న తర్వాత ఎవరి పాటికి వాళ్ళు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోవాల్సింది కోరుతున్నాము. ఆ తర్వాత టైంలో రోడ్ల మీద ఉండి అన్నెసరీగానే క్రియేట్ చేస్తే పోలీసు వాళ్ళు తీసుకునే చర్యలకి బాధ్యులు అవుతారు. అలానే ఆ రోజున 30 పోలీస్ యాక్ట్ 144 సెక్షన్ రెండు కూడా అమల్లో ఉంటాయి కాబట్టి కంపల్సరీగా మేమే చర్య తీసుకుంటాము. ఆ చర్య విషయంలో వెనక తగ్గే క్వశ్చన్ ఏమి ఉండదు. ఎవరైతే మేము చెప్పినవి ఫాలో కాకుండా అతిక్రమిస్తారో వాళ్ళ మీద గ్యారంటీగా యాక్షన్ తీసుకుంటాం. నియర్లీ ఆ రోజున డ్రంక్ అండ్ డ్రైవ్ సంబంధించి ఏమన్నా పెడితే 10,000 రూపాయల వరకు కోర్టులో జరిమానా ఉంటుంది. కాబట్టి దయచేసి ఇలాంటి చేయరని మేము ఆశిస్తా ఉన్నాం అందరికి కూడా.